Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
తొంభై రోజుల్లో ఇచ్చిన పని చేయకుండా జాప్యం చేస్తూ మిల్లర్లను బెదిరిస్తూ వారితో కేవలం లిఫ్టింగ్, ప్యాడీ లిఫ్టింగ్ కాడికే వాళ్ళకి వెసులుబాటు ఉంటే కాంట్రాక్ట్లో డబ్బుల లావాదేవీలు కూడా ఇవాళ చేస్తున్నారు. వారి మీద మనీ లాండరింగ్ ప్రకారం నాలుగు ఏజెన్సీల మీద కూడా చర్య తీసుకోవాలి. ఇది మొదటి కుంభకోణం. ప్యాడీదేమో మొదటి కుంభకోణం ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్ను. రెండో స్కామ్ రెండో స్కామ్ ఏంటంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు పేద పిల్లల పట్ల ఆయనకుండే ప్రేమతో సన్న బియ్యం స్కీమ్ తీసుకొచ్చారు. సన్న బియ్యం పెట్టి విద్యార్థులకు హాస్టళ్లలో నాణ్యమైన భోజనం పెట్టాలా, స్కూళ్ళల్లో నాణ్యమైన భోజనం పెట్టాలని చెప్పి అప్పటిదాకా దొడ్డు బియ్యంతో ఉన్న మరి మంచి పరిస్థితి ఉండేది కాదు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో. దాన్ని తొలగించి సన్న బియ్యం విద్యార్థులకు మంచి భోజనం అందించాలి, నాణ్యమైన భోజనం అని చెప్పి ఒక స్కీమ్ తీసుకొచ్చినాం. వీళ్ళు దాన్ని రాగానే వీళ్ళు రాగానే కాంగ్రెస్ వాళ్ళు ఆ స్కీమ్ను స్కామ్ చేసినారు. ఏం చేసినారు? మధ్యాహ్న భోజన పథకానికి రెండు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల సన్న బియ్యం కావాలి. దానికోసం ఏం చేసినారంటే మీకు వివరంగా చెప్తాను. గురుకులాల్లో, అంగన్వాడీల్లో, స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం పథకం కోసం జనరల్గా మరి మనం సన్న బియ్యం ప్రొవైడ్ చేస్తాం. వీటన్నిటి కోసం అని చెప్పి రెండు లక్షల ఇరవై వేల టన్నుల సన్న బియ్యం కావాలని చెప్పి పౌర సరఫరాల శాఖ టెండర్ పిలిచింది. మళ్ళీ గ్లోబల్ టెండర్, మళ్ళీ సేమ్ మ్యాజిక్. మళ్ళీ విచిత్రంగా ఏ నాలుగు సంస్థలు పాల్గొన్నాయో తెలుసా మీకు? సేమ్ అవే సంస్థలు, అదే ఎల్జీ, అదే నాఫ్కాస్, అదే నకాఫ్, అదేంటది నకాఫ్, అదే హిందుస్థాను, అదే కేంద్రీయ బండారు. వీళ్ళ ప్రపంచంలో ఇంకెవరికి తెలియదు, ఇంకెవరు లేరు, ఇదే నాలుగు సంస్థలు. ఇంకా విచిత్రం చెప్తా మీకు. అసలు బహిరంగ మార్కెట్లో ఈరోజు సన్నబియ్యం ధర కేవలం నలభై రెండు నుంచి నలభై ఐదు రూపాయల మధ్యలో ఉంది. బహిరంగ మార్కెట్లో నలభై రెండు నుంచి నలభై ఐదు రూపాయలు. ఇలా సామాన్య గృహిణి ఏ ఒక్కరిని అడిగినా, లేకపోతే బియ్యం కొనుక్కొచ్చే ఏ ఒక్క పురుషుణ్ణి అడిగినా, రాష్ట్రంలో తమ ఇంటి కోసం బియ్యం కొనుక్కునే వాళ్ళని ఎవరిని అడిగినా మీకు ఏం చెప్తారంటే ఓపెన్ మార్కెట్లో ఫార్టీ టూ రూపీస్ నుంచి ఫార్టీ ఫైవ్ రూపీస్ వరకు మీకు ఫైన్ రైస్ దొరుకుతుంది. ప్రభుత్వం కూడా బయట కొనుగోలు చేస్తే అంతకే అంతకే వస్తుంది. కానీ రైస్ మిల్లర్లు కూడా రెడీగా ఉన్నారు అంతమందం వేయడానికి ఆ రేటుకి. కానీ బహిరంగ మార్కెట్ను పక్కకు పెట్టి, బయట కొనుగోలు చేసే అవకాశం పక్కకు పెట్టి, మిల్లర్లు ఇవ్వడానికి ఉంటే కూడా రెడీగా ఉంటే దాన్ని పక్కకు పెట్టి టెండర్ పిలిచారు. మళ్ళీ అదే నాలుగు సంస్థలు కొటేషన్లు కూడా ఎంత బాగా చేసుకున్నారంటే ప్లానింగు, యాభై ఏడు రూపాయలు ఒక ఆయన, మిగతా ముగ్గురు కూడబలుక్కుని యాభై ఆరు రూపాయలు తొంభై పైసలు. బాటా డిస్కౌంట్ ఉంటుంది చూడండి ఆ టైంలో, యాభై ఏడు రూపాయలు యాభై ఆరు తొంభై, ముగ్గురు అంత మంచి కూడబలుక్కుని ఒక దగ్గర కూర్చొని రాసుకున్నట్టు యాభై ఏడు యాభై ఆరు తొంభై యాభై ఆరు తొంభై యాభై ఆరు తొంభై నలుగురు కలిసిండ్రు, కోట్ చేసిండ్రు. మరి ఇది యాదృచ్ఛికమైతే ఇంతకు మించిన మ్యాజిక్ ఇంకోటి ఉండదు నాకు తెలిసి.
ఇంత యాదృచ్ఛికంగా మూడు సంస్థలు కలబడ్డట్టు బయట మార్కెట్లో నలభై రెండు రూపాయలకు దొరుకుతుంటే నలభై ఐదు రూపాయలు దొరుకుతుంటే వాళ్ళు యాభై కోట్ చేయొచ్చు, వాళ్ళు నలభై ఎనిమిది కోట్ చేయొచ్చు, వాళ్ళు నలభై ఏడు కోట్ చేయొచ్చు. అట కాదు, ఒకరు యాభై ఏడు, మిగతా ముగ్గురు యాభై ఆరు రూపాయల తొంభై పైసలు స్పష్టంగా కోట్ చేసి అల్టిమేట్గా ఏం చేసినారు ఇందులో కిలోకు పదిహేను రూపాయలు అదనం. అంటే బయట మార్కెట్లో నలభై రెండు రూపాయలు ఉంటే యాభై ఏడు రూపాయలకు టెండర్ ఫైనల్ చేసిండ్రు. ఆర్డర్ ఏది? ఇదే కదా. ఇగో ఇది ఫైనల్ చేసిన ఆర్డరు, ఇది సివిల్ సప్లై శాఖ ఇచ్చిన ఆర్డర్. యాభై ఏడు రూపాయలకు ఫైనల్ చేసిన టెండరు ఎల్జీ అనే సంస్థకు యాభై ఏడు, మిగతా ముగ్గురికి యాభై ఆరు తొంభై చొప్పున. ఏం జరిగింది ఇక్కడ? రెండు లక్షల ఇరవై వేల టన్నులు ఇంటూ పదిహేను రూపాయలు అదనం. రౌండ్ ఆఫ్ చేస్తే ఇది కూడా మళ్ళీ మూడు వందల కోట్ల కథ. అంటే అందులో ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్లు, ఇందులో ఒక మూడు వందల కోట్లు, అంటే ఎంత మొత్తం కలిపి వెయ్యి వెయ్యి పదకొండు వందల కోట్ల కుంభకోణం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.